నాని ఫోటో.
రైతులు పడుతున్న ఇబ్బందులు అనేవి కళ్ళారా చూస్తూ వస్తున్నాం. ఆల్రెడీ ఎరువులు సరిగ్గా అందించట్లేదు. పిఎసిఎస్లకు వెళ్తే గోడౌన్లు ఖాళీగా ఉన్నాయని ఆల్రెడీ చూపించిన పరిస్థితి ఉంది. చూపించాక కూడా తెలుగుదేశం నాయకులు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ఫుల్గా ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. తర్వాత అంటే మేము ప్రెస్ మీట్ పెట్టామను, కలెక్టర్ గారికి కాగితాలు ఇచ్చామను, అరకొరగా పిఎస్సిఎస్లో కొన్ని కొన్ని అంటే కొన్నేమో వాళ్ళు అంటే వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళకో లేదా వాళ్ళకి సంబంధించిన వాళ్ళకో కొన్ని ఇచ్చేసుకుని అసలు ప్రజలకి పది కట్టలు పదిహేను కట్టలు తెచ్చి దాని మీద రైతులందరూ అక్కడికి వచ్చి చేరటం, రైతులు ఇబ్బంది పడతాం, ఇవన్నీ మనం సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు చూసే పరిస్థితి. అలాగే ఎటువంటి పరిస్థితి ఉంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయన ఎరువులు ఎట్టా లేవు, నేను తెప్పిస్తాను, బాధ్యత తీసుకున్నాను, కంగారు పడాల్సి కంగారు పడొద్దు అని చెప్పాల్సింది పోయి యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుంది, అసలు ఎరువులు ఎరువులు ఇవన్నీ అక్కర్లేదు, వరి కూడా పం పండించడం మానేసేయండి అని అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు చెప్పే పరిస్థితి. ఇంతటి ఘోరమైన పరిస్థితుల్లో రైతులకు అండగా నిలవడానికి ఈరోజు అన్నదాత పోరు అనే కార్యక్రమం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం ఏ ఏ రెవెన్యూ డివిజన్ల తరఫున ఈరోజు ఇక్కడ రెవెన్యూ డివిజన్లో Machilipatnam నియోజకవర్గం, అవనిగడ్డ నియోజకవర్గం, పెడన నియోజకవర్గం తరఫున ఎక్కడెక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారో అందరం వెళ్ళి ఆర్డీఓ గారికి సార్ ఇక్కడ సమస్య ఉంది అని తెలియజేస్తున్నాము. కాబట్టి తొమ్మిదో తారీఖున కార్యకర్తలు, నాయకులు, ఇబ్బంది పడే రైతులు, అలాగే రైతు మంచి కోరుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తున్నాను.
పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఏదైతే ఈవేళ రాష్ట్రంలో రైతులందరూ కూడా ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం.
గణేష్ కొంచెం వెనక్కి పెట్టు. ఓకే.
మరి గత ప్రభుత్వంలో ఏ రోజైనా సరే మనం గమనించినట్లయితే ఏ ఒక్క రైతన్న రోడ్డెక్కి ఎరువుల కోసం కానీ యూరియా కోసం కానీ ఇలాగ పడిగాపులు కాసే పరిస్థితి ఉందా అని నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈవేళ ఎరువులు కానీ యూరియా కానీ పోలీసుల చేత పోలీసుల్ని దగ్గరుండి పెట్టి ప్రతి పిఎస్సిఎస్ దగ్గర కూడా అంటే సెక్యూరిటీగా పెట్టి మరి ఇవాళ యూరియాని కానీ ఏదైతే ఎరువులను కానీ పంచడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి ఇప్పుడు నాకు నలభై మూడు సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు పోలీసుల చేత పంపిణీ చేసినటువంటి పరిస్థితి నేనైతే చూడలేదు. బహుశా మరి ఈ ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళు ఏమైనా చూసారని చెప్పాలి వాళ్ళు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చాలా ఇబ్బందులు రై రైతుల విషయంగా కూడా అనేక అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలన్న ఉద్దేశంతో, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలన్న ఉద్దేశంతో, ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, మన జిల్లా అధ్యక్షులు పేర్నాని గారి సూచన మేరకు మరి బందరు ఆర్టీఓ కార్యాలయానికి మరి రైతులతో అలాగే వైసీపీ కార్యకర్తలు, నాయకులు అందరం పెద్ద ఎత్తున మరి ఆవాళ ఉదయం లక్ష్మీ టాకీస్ సెంటర్కి చేరుకుని అక్కడి నుంచి శాంతియుతంగా ర్యాలీగా మేము ఆర్డీఓ గారిని కలిసి మరి ఈ వాళ్ళకి ప్రభుత్వం తరపున ఏదైతే ఈ యొక్క సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించాలని చెప్పేసి అని ఒక మెమోరాండం సబ్మిట్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళ కార్యక్రమం చేపట్టాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క రైతుని కానీ అలాగే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తని, నాయకుని అందరినీ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలి వచ్చి విజయవంతం చేయాలని కోరటం జరుగుతుంది.
ఇవాళ రైతాంగం పట్ల ఎక్కడ చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పనిచేస్తుందంటే ఎక్కడా పనిచేయదు. ఆ మాయ మాటలతో రైతుల్ని అచ్చెన్నాయుడు గారు చిన్న చూపు చూసి చులకనగా మాట్లాడుతున్నాడు. ఇవన్నీ రైతులకు అర్థం కాక కాదు. కాకపోతే ఏంటంటే నోరెత్తి గొంతెత్తి చెబితే మీకు అధికారం ఉంది కనుక ఎవరిని పడితే వాళ్ళని లోపలేస్తున్నారు కనుక బయటికి రాలేకపోవచ్చు. కానీ మీ ప్రభుత్వాన్ని మీరే నాశనం చేసుకునే పరిస్థితులు తెచ్చిపెట్టుకున్నారు. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. రేపు తొమ్మిదవ తారీఖు ఖచ్చితంగా రైతులతోనే రైతులు ఇబ్బంది తెలియజేయడం కోసమే మేము ఆర్డీ ఆఫీస్కి ఎక్కడైతే ఆర్డీఓ ఆఫీసులు ఉన్నాయో మా అవనిగడ్డకి, బందర్కి, అట్లాగే పెడనకి కలిపి బందర్ ఆర్డీఓ గారు ఈ ఆర్డీఓ ఆఫీస్ దగ్గర రైతులతో కలిసి ఆ మెమోరాండం ఇవ్వటం కోసం, శాంతియుతంగా తెలియజేయటం కోసం, రైతుకున్న బాధను చెప్పడం కోసం వస్తున్నాం. దాన్ని మీరందరూ రైతాంగం అంతా ఈ మూడు నియోజకవర్గాల రైతాంగం అంతా పాల్గొని దీన్ని వైఎస్ఆర్సీపీ డిమాండ్ కాదు, ఇవాళ ఎలక్షన్ లేదు, మిమ్మల్ని పడగొట్టే పరిస్థితి మాకు లేనో లేదు. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే యూరియా కొరత లేకుండా చేయమని. ఒక ఎకరానికి ఎంతైతే ఇక్కడ భూమి ఉందో కృష్ణా జిల్లాలో, ఆ భూమికి ఎకరానికి మీరు నమోదా చేశారే ఈ క్రాప్, ఈ క్రాప్ నమోదు చేసిన ఎకరానికి కట్టన్నర యూరియా ఇస్తే ఇప్పుడు సరిపోతుంది. ఆ కట్టన్నర యూరియా మీరు ఇవ్వగలరా ఇవ్వలేరా? ఇవాళ మా దగ్గర అవనిగడ్డ దగ్గర అయితే భీమవరం నుంచి తెచ్చుకుంటున్నారు, ఐదు వందల రూపాయలు పెట్టుకుంటున్నారు, ఛార్జీలకు ఒక వంద రూపాయలు అవుతుంది, ఆరు వందల రూపాయలు. ఇదంతా రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. రైతానికి నష్టపోకోకుండా కాపాడమని మేము అడుగుతున్నాం. దాన్ని సరి చేసుకుంటారా, మీ అందరు మీరు నాశనం అవుతారా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి.